నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో బంగ్లాదేశ్లో ఇవాళ హసీనా దిగిపోయింది, ప్రభుత్వం కూలిపోయింది, పెద్ద ఎత్తున ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ ఏదైతే రిజర్వేషన్ సంబంధించినటువంటి ఉద్యమం తీవ్ర స్థాయిలో రూపుదాల్చి ఇవాళ ప్రభుత్వాన్ని కూలిపోయినటువంటి పరిస్థితి, ప్రాణరక్షణ కోసం ఆమె ఇండియాలో తలదాచుకున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు అక్కడ అనేక పరిణామాలు దారితీస్తున్నాయి. మరోవైపు దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా భారత్ మీద కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టుగానే ఇవాళ బీజేపీ Congress మధ్య మాటల యుద్ధానికి బంగ్లాదేశ్ కొంత కారణమవుతుంది. అంటే ఎందుకు అంటే ఏదైతే బంగ్లాదేశ్లో తిరుగుబాటు జరిగిందో అక్కడ ఆ తర్వాత జరిగినటువంటి హింసాకాండ పైన దేశం మొత్తం ఆందోళన చెందుతోంది. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి పైన కూడా ప్రతిపక్షం కూడా ప్రభుత్వానికి ఒక రకంగా అండగా నిలుస్తోంది. అయితే దీనిపైన Congress నేత సల్మాన్ ఖుర్షీద్ మాత్రం సంచలన వ్యాఖ్యలు చేశారు ఒక రకంగా. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరుగుతున్నదే ఖచ్చితంగా భారత్లో కూడా జరగబోతుంది అంటూ కూడా హెచ్చరించారు. అయితే ఆయన మామూలు వ్యక్తి కాదు సల్మాన్ ఖుర్షీద్, మాజీ విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సల్మాన్ ఖుర్షీద్ ఈ తరహా వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశం అవుతున్నాయి, కలకలం రేపుతున్నాయి. అంటే భారత్లో పైకి అంతా బాగానే కనిపించినా ఇక్కడ కూడా ఇలాంటి బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులే రావచ్చు అంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేయటం కలకలం రేపుతున్నాయి. అంటే దేశంలో ఎవరైనా రెచ్చగొట్టేందుకు సల్మాన్ ఖుర్షీద్ ప్రయత్నిస్తున్నారా అని కూడా ఇవాళ బీజేపీ కౌంటర్ చేస్తోంది. సో ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయని బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి షహబాద్ పూనావాలా చెప్తున్నారు. అంటే భారతదేశంలో హిందువులపై దాడి చేసేందుకు సల్మాన్ ఖుర్షీద్ ఒక ప్రకటనతో ఎవరైనా రెచ్చగొడుతున్నారా అంటూ కూడా ఆయన నిలదీస్తున్నారు. అని రాజకీయ వ్యతిరేకతను దేశ వ్యతిరేక స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోందంటూ కూడా ఆయన ఆరోపిస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ విషయంలో భారత్ ప్రభుత్వానికి అండగా ఉంటామని వైపు Congress చెబుతోందని షహబాద్ పూనావాలా బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే తన స్టాండ్కు విరుద్ధంగా ఇండియా కూటమి నేతలు, Congress నేత సల్మాన్ ఖుర్షీద్ కానీ, లేకుంటే సంజయ్ రౌత్ కానీ, మెహబూబా ముఫ్తీ కుమార్తె ఇలా ముస్లింల ప్రజలను రెచ్చగొట్టే పనిలో పడ్డారంటూ కూడా ఇవాళ బీజేపీ తీవ్రస్థాయిలో ఆరోపిస్తోంది. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో భారత్లో కూడా జరుగుతుందని సల్మాన్ ఖుర్షీద్ చెప్తున్నారు అని కూడా అంటుంటే ఇది ఖచ్చితంగా రెచ్చగొట్టేందుకే చేస్తున్నటువంటి వ్యాఖ్యలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉందనే అంశాన్ని కూడా బీజేపీ తెర మీద తీసుకొస్తుంది. ఇది ఎవరైనా ఖచ్చితంగా రెచ్చగొట్టే ప్రయత్నమా లేక ఎవరైనా ఐడియాలు ఇచ్చే ప్రయత్నమా అంటూ కూడా ఇవాళ పూనావాలా ప్రశ్నిస్తున్నారు. మంగళవారం ఒక పుస్తకావిష్కరణ సందర్భంగా సల్మాన్ ఖుర్షీద్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ వంటి హింసాత్మక సంఘటనలు భారత్లో కూడా జరగవచ్చని హెచ్చరించారు. ఇక కాశ్మీర్ దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఉపరితలం పైన కూడా ప్రతిదీ సాధారణంగా కనిపిస్తుందని, అయితే దిగువ స్థాయిలో అలా కాదని అన్నారు. అయితే బంగ్లాదేశ్ లాంటి ఘటన భారత్లోనూ జరగవచ్చని అంటున్నారు. ఆ సమయంలోనే ఆయన ఇలాంటి ప్రకటనలు చేయడంతో కొంత రాజకీయాలన్నీ కూడా వేడెక్కాయని ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు ఖచ్చితంగా కూడా భారత్లో కూడా కొంత అస్థిర పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఏదైతే సల్మాన్ ఖుర్షీద్ చెప్పారో అప్పటి నుంచి కొంత పాలిటిక్స్ అంతా కూడా వేడెక్కినటువంటి పరిస్థితి. మరోవైపు బంగ్లాదేశ్లో రిజర్వేషన్ వ్యతిరేక నిరసనలు, హింసాత్మక ఘర్షణల మధ్య తిరుగుబాటు జరిగింది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి రాజధాని ఢాకా విడిచిపెట్టి ఇండియా చేరుకున్నారు. మరోవైపు మంగళవారం రాత్రి కూడా బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వ ప్రధానమంత్రిగా నోబెల్ గ్రహీతగా ఉన్నటువంటి మహమ్మద్ యూసుఫ్ నియమితులయ్యారు. ఇక విద్యార్థి ఉద్యమ సమన్వయ మండలి సభ్యులు కూడా 13 మందితో మాట్లాడిన అనంతరం ఇక యూనస్ నియామకాన్ని అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహమ్మద్ షాబుద్దీన్ ప్రకటించినటువంటి నేపథ్యం. పెద్ద ఎత్తున ఇవాళ బంగ్లాదేశ్ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు ఏదైతే హసీనా దిగిపోయిందో ఆమె భారత్లో తలదాచుకుంటుందో, ఆమె కోసం ఆమె లండన్కి వెళ్ళిపోతారనే చర్చ జరుగుతున్నప్పుడు కూడా అయితే లండన్ వాళ్ళు ఆమెను రానియకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతోంది. మరోవైపు యూఎస్కి వెళ్ళాలంటే కూడా యూఎస్కి సంబంధించినటువంటి వీసా కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో హసీనా ప్రస్తుతం భారత్లో తలదాచుకుంటుంది. పెద్ద ఎత్తున భారతదేశానికి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ ఆమెకు అండగా నిలబడుతుంది. మరోవైపు చాలా మంది నేతలు కూడా ఇవాళ ఏదైతే హసీనాకు సపోర్ట్గా ఇండియా నిలుస్తుందో ఖచ్చితంగా కూడా దాన్ని స్వాగతిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి వాస్తవానికి కూడా సల్మాన్ ఖుర్షీద్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. వాస్తవానికి భారత్లో ఆ పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.